చక్రధరాపురం అనే గ్రామం. ఇతని పేరు భూషయ్య. ఇతను వడ్డీ వ్యాపారి. ఇతనికి ధనాకాంక్ష చాలా ఎక్కువ. చక్రవడ్డీ పేరుతో పేదవారిని దారుణంగా దోచుకునేవాడు. ఇతని పేరు నాగరాజు. భూషయ్యకు ఒక్కగానొక కొడుకు. ఇతడు తండ్రి శిక్షణలో వడ్డీ వ్యాపారంలోని మెలకువలన్నీ కూడా బాగా నేర్చుకున్నాడు. ఇతడు కూడా జాలి దయ లేకుండా కఠినంగా వడ్డీ వసూలు చేసేవాడు. ఒకరోజు భూషయ్యకు ఉన్నట్టుండి పక్షవాతం వచ్చి కాళ్ళు చేతులు పడిపోయాయి. వెంటనే నాగరాజు బయలుదేరి అదే గ్రామంలో ఉన్న వైద్యుని దగ్గరికి వెళ్తాడు. అయితే నాగరాజుకి తండ్రి అంటే ఎంతో ప్రేమ. అతడు మంచి వైద్యుల చేత తండ్రికి వైద్యం చేయిస్తాడు. కానీ ప్రయోజనం ఏమీ లేకపోతుంది. ఈ పరిస్థితుల్లో చక్రధరపురం గ్రామానికి కారణ్యుడు అనే యోగి వచ్చాడు. ఆయన ఎంతో జ్ఞాన సంపూర్ణుడు, మహిమలు గలవాడు అని తెలిసి గ్రామస్తులంతా ఆయనను దర్శనం చేసుకోసాగారు.
ఏం శివయ్య, మూడు సంవత్సరాల కిందటగా పదివేల రూపాయలు తీసుకున్నావు. ఇంతవరకు అసలు వడ్డీ కట్టలేదు. ఏదో మన ఊరివాడు అని, పిల్లలు గలవాడని ఇన్ని రోజులు ఓపిక పట్టాను. నువ్వు అసలు ఇవ్వలేదు, వడ్డీ ఇవ్వలేదు. ఇక నేను ఓపిక పట్టలేను. నీ రెండు ఎకరాల పొలాన్ని రేపు నేను స్వాధీనం చేసుకుంటాను.
యాంది నాగరాజు, అంత పని చేయొద్దు. నా తండ్రి నాకిచ్చిన ఆ రెండు ఎకరాల పొలము పేదరికము. నువ్వు ఆ పొలాన్ని లాగేసుకుంటే నా భార్య పిల్లలు నేను అడుక్కు తినాల్సి వస్తుంది. లేదంటే నొయ్యో గొయ్యో చూసుకోవాల్సి వస్తుంది. ఆ రెండు ఎకరాల పొలంలో నేను వరి పంటను వేసి ఉన్నాను. అది చేతికి రాగానే అమ్మేస్తే వచ్చిన డబ్బుతో నీ బాకీ తీరుస్తాను. అంతవరకు కాస్త ఓపిక పట్టు నాగరాజు.
చూడు శివయ్య, మూడు సంవత్సరాల్లో ఎన్నిసార్లు పంటేసుంటావు? ఆ వచ్చిన డబ్బుతో ఏ రోజైనా అసలు వడ్డీ తీర్చావా నువ్వు? తీర్చలేదు. నువ్వు రేపు పొలం కాడికి రా, మాట్లాడదాం.
నాగరాజు ఆ విధంగా చెప్పి ఇంటికి బయలుదేరి వెళతాడు. మన ఊర్లో గొప్ప స్వామీజీ ఒకరు వచ్చి ఉన్నారు. అతను చాలా మహిమగలవాడంట. మీరొకసారి ఆ స్వామీజీని కలిసి మీ నాన్న గురించి చెప్పండి, ఏదైనా పరిష్కారం దొరుకుతుందేమో. ఆమె మాటలు విన్న నాగరాజు బయలుదేరి స్వామీజీ దగ్గరికి వెళ్తాడు. ఊరి చివర్లో ఉన్న కారుణ్య స్వామీజీని దర్శించి తన ప తండ్రి పరిస్థితి చెప్పి, స్వామి, నా తండ్రికి స్వస్థత కలిగే మార్గం సెలవివ్వండి అని ప్రార్థించాడు. స్వామీజీ కళ్ళు మూసుకుని తెరిచి ఇలా అంటాడు.
మీ తండ్రి వడ్డీ వ్యాపారంలో అనేకులను పరమనాశనం చేసిన పాపి. కాశీ విశ్వేశ్వరుని దర్శించి గంగాజలాన్ని సేవిస్తే వ్యాధి నయమవుతుంది.
నాగరాజు దీనంగా స్వామీజీతో ఇలా అంటాడు.
మంచంపై కదలలేని స్థితిలో ఉన్న నా తండ్రి అంత దూరం ప్రయాణం చేయడం అతి కష్టతరం కదా స్వామీజీ.
అయితే నువ్వు స్వయంగా కాశీకు పోయి విశ్వేశ్వరుని పూజించి గంగాజలం తీసుకురా. ఆ గంగాజలం తాగితే నీ తండ్రికి మేలు కలగవచ్చు.
ఆ విధంగా చెప్తాడు స్వామీజీ. ఇక నాగరాజు సరే అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వెళతాడు. నాగరాజు కాశీ ప్రయాణానికి సన్నాహాలు చేయసాగాడు. అది చూసి భూషయ్య కొడుకుతో ఇలా అంటాడు.
నేను జబ్బుతో మంచాన ఉన్నాను. నువ్వు కాశీకి పోతే మన వడ్డీ వ్యాపారం మూతపడుతుంది. నానా, నిన్ను ఈ స్థితిలో చూస్తుండగా నాకు చాలా దుఃఖంగా ఉంది. కాశీకి వెళ్ళి వీలైనంత త్వరలో తిరిగి వస్తాను. నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు.
నాగరాజు బయలుదేరి విశ్వేశ్వరుని దర్శనం చేసుకుని గంగా నదిలో స్నానం చేస్తాడు. అలాగే ఒక రాగి పాత్రలో గంగా జలాన్ని నింపుకుని తిరుగు ప్రయాణం అవుతాడు. నాగరాజు తిరిగి వస్తూ ఉండగా దారి మార్గం మధ్యలో ఒక చిట్టడవి గుండా ప్రయాణం చేస్తూ ఉండగా పిపీలికం అనే ఒక పిశాచి అతడి ముందు ప్రత్యక్షమైంది. దానిని చూసి నాగరాజు వణికిపోతాడు. నాగరాజు, భయపడకు. నేను మేలు చేసే పిశాచిని కానీ కీడు చేసేదాన్ని కాదు. నీకు ఏమైనా సహాయం కావాలా? చెప్పు, చేసి పెడతాను.
నువ్వు నాకు చెయ్యగల సహాయం ఏమీ లేదు. కాశీకి వెళ్ళి పవిత్రమైన గంగాజలాన్ని తీసుకొని వస్తున్నాను. దీనితో నా తండ్రికి పక్షవాతం నయం చెయ్యాలి.
పిశాచి వెంటనే అతడిని నమస్కరించి ఇలా అంటుంది. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ అడవిలో ఒంటరిగా అల్లాడుతూ ఉన్నాను. ఓ మానవా, దయచేసి ఆ గంగాజలం నాకు కొంచెం ప్రసాదించు, నాకు విముక్తి లభిస్తుంది.
నేను ఎన్నో కష్టాలు పడి రాత్రింపగులు ప్రయాణించి ఈ గంగాజలం తెచ్చింది నీలాంటి పిశాచులకు ఇవ్వడానికి కాదు. నువ్వు నా దారికి అడ్డు తప్పుకో. అక్కడ మా నాన్న నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. నేను వెళ్ళాలి.
గంగా నదిలో స్నానం చేసి ఈ పవిత్ర జలాన్ని తీసుకొస్తున్న మీరు ఎంతో పుణ్యాత్ములు. మీ పాదధూళి వలన నాకు పాప పరిహారం జరగవచ్చు. ఆ విధంగా అంటూ వంగి నాగరాజు పాదముద్రలు పడిన చోట భక్తితో మట్టిని తాకింది. అంతే, ఆ మరుక్షణమే పిపీలికం పిశాచి ఒక అందమైన స్త్రీ రూపంలోకి వచ్చింది. నాగరాజుకు కృతజ్ఞతలు చెప్పుకొని అదృశ్యం అయిపోతుంది.
నాగరాజు ఇల్లు చేరగానే తండ్రితో ఇలా అంటాడు.
నేను గంగా నదిలో స్నానం చేయడం వల్ల నాకు ఎంతో పుణ్యం వచ్చింది. అందువలనే నా పాదధూళి తగలగానే పిశాచికి విముక్తి కలిగి మనిషి రూపంలో మారింది. ఇది అంతా నీ చలవే నాన్న. ఈ పవిత్రమైన జలాన్ని నీ చేత తాగిస్తాను నాన్న. నీ జబ్బు తప్పకుండా నయమైపోతుంది.
ఆ విధంగా చెప్పి రాగి చెంబులోని గంగాజలాన్ని కొంత తండ్రి చేత తాగిస్తాడు. అది తాగిన భూషయ్య కాళ్ళు చేతులు స్వాధీనంలోకి రావాల్సినది పోయి నోటి మాట కూడా పడిపోతుంది. నాగరాజుకి ఇలా ఎందుకు జరిగింది అని అర్థం కాలేకపోయింది. వెంటనే అక్కడి నుంచి బయలుదేరి స్వామీజీ వద్దకు వెళతాడు.
స్వామీజీ, ఆ పవిత్ర గంగాజలం తాగిన నా తండ్రికి వ్యాధి నివారణ కాకపోవడం, నోట మాట కూడా పడిపోయింది. ఇలా ఎందుకు జరిగింది స్వామి, చెప్పండి.
దానికి కారణం, నువ్వు పవిత్రమైన గంగాజలాన్ని తీసుకువస్తుంటే దారి మధ్యలో నీకు పిపిలికం పిచాచి ఎదురుపడింది. పిపిలికం పిచాచి చేసిన పాపాలను గ్రహించి పశ్చాత్తాపడుతూ చేతనైనంత ఇతరులకు సహాయపడుతుంది. అందువల్ల ఆమెకు మేలు జరిగింది. నువ్వు మాత్రం నీ తండ్రి ఒక్కడికే మేలు జరగాలని స్వార్థబుద్ధితో నీ తండ్రి వ్యాపారంలో ఎన్నో కుటుంబాలను సర్వనాశనం చేశాడు. రోగగ్రస్తుడు అయిన తర్వాత కూడా చేసిన పాపాలను పశ్చాత్తాపడలేదు. ఇదే కారణం. ఈ పవిత్రమైన గంగాజలం తాగినా కూడా అది మీ తండ్రికి పని చేయలేదు.
స్వామీజీ, వడ్డీ వ్యాపారం మా వృత్తి. అటువంటప్పుడు ఆ వ్యాపారం చేసిన నా తండ్రి పాపి ఎలా అవుతాడు?
నాయన, మీరు వృత్తిలో న్యాయన్యాయాలు అనేవి ఉన్నవి. మీరు ప్రజల దగ్గర ధర్మ వడ్డీ కాక అక్రమంగా చక్రవడ్డీలు వసూలు చేశారు.
మీరు వడ్డీ వ్యాపారం చేసినా ఎదుటివాడు సంతోషం పడేలాగా వ్యాపారం చెయ్యండి. మంచితనం, మానవత్వం గంగాజలం కన్నా పవిత్రమైనవి. అది మీరు గ్రహించండి తండ్రి కొడుకులు.
స్వామీజీ, నాకు మీరు జ్ఞానభిక్ష పెట్టారు. ఇంకెప్పుడు ఎదుటివారిని బాధ పెట్టేలాగా వ్యాపారం చెయ్యను.